ఒకప్పుడు కటిక పేదరికం అనుభవించిన వ్యక్తి నేడు కోట్లకు అధిపతి. బెంగళూరులో Rave Party ఇచ్చిన లంకపల్లి వాసు పైన సంచలన విషయాలు బయటపడుతున్నాయి. ఓ పేద కుటుంబానికి చెందిన వ్యక్తి క్రికెట్ బెట్టింగ్స్ జర్నీ స్టార్ట్ చేసి రాజకీయ బెట్టింగ్ల వరకు అన్ని కలిసొచ్చి కోట్లకు అధిపతి అయ్యాడు. క్రికెట్తో పాటు దక్షిణాదిలో ఏ రాష్ట్రంలో ఎలాంటి ఎన్నికలు జరిగినా బెట్టింగ్లు నిర్వహిస్తూ ఉండేవాడు. బెట్టింగ్లతో కోట్ల రూపాయలను సంపాదించి దాదాపు 200 కోట్ల వరకు బెట్టింగ్స్ పైనే సంపాదించినట్లు తెలుస్తోంది. రెక్కాడితే కాని డొక్కాడని కుటుంబం నుంచి వచ్చి కోట్లకు పడగలెత్తాడు. క్రికెట్ బెట్టింగ్స్, డ్రగ్స్ సప్లైతో వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించాడు. విజయవాడ కొత్తపేటలోని ఆంజనేయవాగు కొండపై గతంలో ఒక పూరింట్లో నివాసం ఉండేవాడు వాసు. తల్లిదండ్రులు తొలుత కూలి పనులు చేసుకుని జీవించేవారు. తండ్రి చనిపోవడంతో తల్లి ఎల్ఐసి ఏజెంట్గా పనిచేసి కుటుంబాన్ని పోషించింది. చిన్నప్పటి నుంచి వాసుకి క్రికెట్ అంటే ఇష్టం. ఓ క్రికెటర్ కావాలన్నదే తన లక్ష్యం. గేమ్ పైన అభిమానమే అతన్ని బుకీగా మార్చింది. కేదారేశ్వరపేటలో లోటస్కు చెందిన ఒక బుకీని పరిచయం చేసుకుని అతని వద్ద చేరి బెట్టింగ్లపైన పూర్తి పట్టు సాధించాడు వాసు. అనతి కాలంలోనే కోట్లు కూడగట్టాడు. ఎన్నో ఇళ్లు, విల్లాలు కట్టాడు. వాటన్నింటికీ నిఘా వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాడు. చుట్టూ సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు. ఆంజనేయవాగు కొండ ప్రాంతంలో పైభాగాన ఒక రేకుల షెడ్ను అత్యాధునికంగా నిర్మించి సీసీ కెమెరాలు అమర్చాడు. స్థానికంగా ఉండే బుకీలు ఈ షెడ్లో బెట్టింగ్లు నిర్వహించేవారు. బెంగళూరు, చెన్నై, ముంబై, వైజాగ్, హైదరాబాద్, విజయవాడ, చిత్తూరు, తిరుపతి, కర్నూలు లాంటి ప్రాంతాల్లో బెట్టింగ్లు నిర్వహించేవాడు. ఇలా చాలా రాష్ట్రాల్లో బెట్టింగ్ నెట్వర్క్ను ఏర్పాటు చేసుకున్నాడు వాసు. ఒక్క విజయవాడలోనే 150 మందికి పైగా ఉన్నారంటేనే మనోడు ఎలాంటి సామ్రాజ్యాన్ని నిర్మించాడో అర్థమవుతుంది. ఒక్క బెట్టింగ్సే కాదు, హైదరాబాద్, బెంగళూరు లాంటి నగరాల్లో పబ్లను సైతం నిర్వహిస్తున్నాడు వాసు. వాసు భార్య, ఇద్దరు కూతుళ్లు విజయవాడలోనే ఉంటారు. తాను మాత్రం 1కి 2 రోజులు వచ్చి వెళుతూ ఉంటాడు. చుట్టుపక్కల వారు అడిగితే దుబాయ్, బెంగళూరు, మలేషియాలో పనిచేస్తున్నానని చెప్పి నమ్మించేవాడు. వాసు ఎక్కడికి వెళ్లినా విమానాల్లోనే తిరిగేవాడు. వాసుకు కోటి విలువైన విలాసవంతమైన కార్లు 4 వరకు ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై లాంటి ప్రాంతాల్లో భారీగా విల్లాలు, ఇళ్లు కొన్నట్లు పోలీసులు గుర్తించారు. ఒక్క విజయవాడలోనే 2 విల్లాలు, ఇళ్లు ఉన్నట్లు తెలుస్తోంది. ముంబైలో అద్దె భవనంలో ఉంటూ బెట్టింగ్ వ్యవహారాలు నడుపుతూ ఉంటాడు వాసు. విజయవాడలో చాలాసార్లు పెద్ద ఎత్తున అతని అనుచరులు పోలీసులకు పట్టుబడిన పలుకుబడిని ఉపయోగించి బయటకు తెచ్చేవాడు. బెంగళూరు రేవ్ పార్టీతో తప్పితే ఇంతవరకు ఎక్కడా పోలీసులకు పట్టుబడలేదు. అయితే లాక్డౌన్ టైంలో క్రికెట్ ఆడుతూ ఉండగా వాసు కాలుకు పెద్ద దెబ్బ తగిలింది. ఇటీవల వరకు చేతికర్ర సాయంతోనే నడిచేవాడు. మూత్రపిండాలు సైతం దెబ్బతిన్నాయి. గుండె సంబంధిత సమస్యలు రావడంతో స్టెంట్ వేసినట్లు తెలుస్తోంది. ఇలా కఠిన పేదరికం నుంచి వచ్చి వాసు నేడు కోట్లకు అధిపతిగా మారిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.